నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా నరేంద్ర మోడీ గారు అమరావతి కంటూ వస్తున్నారు. ఇదే సమయంలో విశాఖపట్నంలోని యూనిటీ మాల్ని కూడా వర్చువల్గా ఆయన శంకుస్థాపన చేస్తుండడం జరుగుతుంది. ఆ యొక్క యూనిటీ మాల్ గురించి మనం కొద్ది నెలలుగా వింటానే ఉన్నాం. ఆ యూనిటీ మాల్ యొక్క ఊహా చిత్రం ఈ విధంగా ఉంటుంది. యూనిటీ మాల్ని ఈ విధంగా వర్ణించారు. విశాఖకు మరో నగ, యూనిటీ మాల్కు 2న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేస్తున్నారు. మధురవాడలోని 172 కోట్లతో నిర్మాణం. విశాఖపట్నంలోని మధురవాడలో ఈ యొక్క యూనిటీ మాల్ నిర్మిస్తున్నారు. అసలు యూనిటీ మాల్ యొక్క విశేషాలు ఏంది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అంటూ చేద్దాం. మరో కీలక నిర్మాణానికి విశాఖ వేదిక కానుంది. దేశవ్యాప్తంగా చేనేత మరియు హస్తకళలను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన యూనిటీ మాల్ను విశాఖలోని మధురవాడలో నిర్మించనున్నారు. మన దేశంలో ఎప్పుడూ చూడని విధంగా కేవలం మన రాష్ట్రంలోని విశాఖపట్నంలో యూనిటీ మాల్ ఏర్పాటు చేస్తున్నారు. అసలు ఆ యూనిటీ మాల్ యొక్క విశేషాలు ఏంటంటే, ఆ యూనిటీ మాల్లో చేనేత కార్మికుల కోసం చేనేత కళలు తయారు చేసేదానికి, అదేవిధంగా చేతి వృత్తులకు ఉపాధి అవకాశం కల్పించే విధంగా, అదేవిధంగా హస్తకళలను కూడా పెంపొందించే విధంగా ఈ యొక్క యూనిటీ మాల్ను తయారు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన యూనిటీ మాల్ను విశాఖలోని మధురవాడలో నిర్మించనున్నారు. ఏకంగా 172 కోట్లతో G+4 అంతస్తులతో దీన్ని నిర్మిస్తారు. మొత్తం మీద 4 అంతస్తులతో G+4 అంతస్తులతో దాన్ని నిర్మిస్తున్నారు. తొలి విడతగా కేంద్రం 86 కోట్లు మంజూరు చేసింది. ఇప్పటికే టెండర్ల ప్రక్రియ పూర్తయింది. రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా మే 2వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యూనిటీ మాల్ నిర్మాణానికి వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నారు. అంటే ఈరోజు మే 1, మే 2వ తారీఖున అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా నరేంద్ర మోడీ గారు అమరావతికి వస్తున్నారు. ఇందులో భాగంగా ఒకేసారి యూనిటీ మాల్ని కూడా ప్రారంభిస్తున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా మనం చూస్తే అర్థమవుతుంది, ఏకంగా 172 కోట్ల మేర సాయం చేయడానికి ముందుకు వచ్చింది. అందులో భాగంగా ఏకంగా ఇప్పటికే 86 కోట్లు పనులు ప్రారంభించే విధంగా 86 కోట్లు ఆల్రెడీ మంజూరు చేసినది. ఇప్పుడు ఈ యూనిటీ మాల్ టెండర్ల ప్రక్రియ దశలో ఉంది ప్రస్తుతానికి. 5 ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం. మధురవాడలో రెవెన్యూ గ్రామం పరిధిలోని సర్వే నెంబర్ 426/2లోని 5 ఎకరాల విస్తీర్ణంలో యూనిటీ మాల్ నిర్మాణానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మొత్తం 5 ఎకరాల్లో మధురవాడలో ఈ యొక్క యూనిటీ మాల్ను కడుతున్నారు. రిషికొండ బీచ్కు 5 కిలోమీటర్ల దూరంలో కొండ ఏటివాలు ప్రాంతంలో సముద్రాన్ని ఆనుకుని నిర్మించనున్నారు. G+4లోని మొదటి 2 అంతస్తుల్లో 62 దుకాణాలను ఏర్పాటు చేయనున్నారు. మనకిక్కడ ఎవరికి ఎన్ని దుకాణాలు కేటాయించే విధంగా మనకి ఇక్కడ ఇచ్చినారు. మొత్తం ఏంటంటే 62 దుకాణాలకు అవకాశం ఉన్నది. అక్కడ 62 దుకాణాల్లో మన ఆంధ్రాలోని 26 జిల్లాలకు 26 జిల్లాలకు 26 షాప్స్ పెట్టుకునే విధంగా, మరి ఇతర రాష్ట్రాల్లోనే, ఎందుకంటే ఇది దేశానికి సంబంధించిన మాల్ కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోంది. అందులో భాగంగా 36 మాల్స్ ఇతర రాష్ట్రాలకు ఈ యొక్క యూనిటీ మాల్ని ఇతర రాష్ట్రాలకు కావచ్చు, అదేవిధంగా యూనియన్ టెరిటరీలకు కావచ్చు అవకాశం ఇస్తున్నారు 36 మాల్స్ని. సో మొత్తం మీద 62 షాప్స్ కంటే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. దీని మొత్తం విస్తీర్ణం వచ్చి 3.50 లక్షల చదరపడుగులు టోటల్. 1 డిస్ట్రక్టివ్ 1 ప్రోడక్ట్ భౌగోళిక గుర్తింపు కింద దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన ఉత్పత్తుల అమ్మకాలను వీటిని కేటాయించనున్నారు. మూడో అంతస్తు నుంచి సముద్రాన్ని వీక్షించేలా సీ వ్యూ ఏర్పాటు ఉంటుంది. తొలి 2 అంతస్తుల్లో ఈ షాప్స్ అంటూ పెట్టే విధంగా అవకాశం కల్పించారు. కానీ ఆ మూడో అంతస్తు నుంచి మొత్తం రిషికొండ బీచ్ కనిపించే విధంగా సీ వ్యూ పాయింట్ ఏర్పాటు చేశారు. నాలుగో అంతస్తులో కన్వెన్షన్ మాల్, అదేవిధంగా 2 మినీ థియేటర్లు ఉంటాయి. సో నాలుగో అంతస్తులో ఒక కన్వెన్షన్ మాలు, 2 మినీ థియేటర్లు పెడుతున్నారు. రిటైల్ స్టోర్లు, ఫుడ్ అండ్ బెవరేజ్ అవుట్లెట్లు, వినోద సదుపాయాలు, ఫిట్నెస్ సెంటర్లు, బ్యాంకు శాఖలు, ఫర్నిచర్ స్టోర్లు కూడా వస్తాయి. ఒకటా రెండా అని కాదు, ఏకంగా అన్ని శాఖలకు సంబంధించి, ఒక పక్క ఫుడ్కి సంబంధించి, ఒక పక్క ఫిట్నెస్కి సంబంధించి, అదేవిధంగా పార్కులు కూడా ఆ యొక్క యూనిటీ మాల్ పరిధిలో అన్ని ప్రతి ఒక్కటి ఏర్పాటు చేస్తున్నారు. మనం చూస్తే అర్థమవుతుంది, పెళ్లిళ్ళు పాటు చేసుకోవడానికి కూడా కన్వెన్షన్ మాల్ పెడుతున్నారు, మినీ థియేటర్లు పెడుతున్నారు. వీటిపై వచ్చే ఆదాయం ఆధారంగా కేంద్రం ఇచ్చిన రుణాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీరుస్తుంది. మొత్తం మీద పెట్టుబడి దశలో కేంద్రం ఎప్పటికిప్పుడు అప్పుగా కాకుండా ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ 172 కోట్లు మంజూరు చేసింది. ఈ 172 కోట్లలో ఇక్కడి నుంచి మనం చెప్పినాం కదా, అక్కడ ఉన్నటువంటి సినీ థియేటర్లు కావచ్చు, కన్వెన్షన్ మాల్, పెద్ద పెద్ద వాళ్ళు ఆడ పెళ్లి చేసుకుంటారు. ఆ కన్వెన్షన్ మాల్లో పెళ్లి చేసుకోవడానికి కొన్ని లక్షల రూపాయలు కుమ్మరిస్తారు. ఆ ప్రతి ఒక్క రూపాయిని కేంద్ర ప్రభుత్వానికి 172 కోట్లు అప్పు తీర్చుకునే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం బాబు గారు ఏదైతే ఒక విజన్తో ముందుకెళ్తున్నాడో, అమరావతి తన సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అంటారు కదా, ఆ విధంగా యూనిటీ మాల్ కూడా తన డబ్బులు తాను సంపాదించుకొని ఆ అప్పును కూడా కేంద్రానికి తీర్చేసే విధంగా బాబు గారు ప్లాన్ చేయడం జరిగింది. సో ఇదే వీటిపై వచ్చే ఆదాయం ఆధారంగా కేంద్రం ఇచ్చిన రుణాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆటోమేటిక్గా తీర్చేస్తుందని మనం యూనిటీ మాల్ గురించి ఇచ్చినారు. ఇది మన దేశం మొత్తం మన వైపు చూసే విధంగా యూనిటీ మాల్ ఖచ్చితంగా ఉండనుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలండి.